నమస్తే, నేను మీ సతీష్. శాసన మండలిలో అధికార ప్రతిపక్షాల మధ్యన మాటల యుద్ధం, వాకౌట్లు ఇవి గడిచిన రెండు రోజులుగా జరుగుతున్నటువంటి పరిణామం. అయితే ఈ రోజున ఆసక్తికరమైనటువంటి అంశం, మరి సభలో ఏదైతే గనక మహిళల పట్ల గౌరవంగా ప్రవర్తించిన వాళ్ళని శిక్షించకుండా ముద్దు పెట్టుకోవాలా అనే రీతిలో రెండు పక్షాల మధ్యన కూడా ఒక యుద్ధ వాతావరణం అయితే గనక నెలకొన్నటువంటి పరిస్థితి. ప్రధానంగా అంబటి రాంబాబు గారి తల్లిని దూషించారు కూటమి నేతలు అంటూ వైసీపీ సభ్యులు ఆరోపించారు. మరి అదే సమయంలో మంత్రి లోకేష్ గారు, హోంమంత్రి అనిత గారు వాళ్ళు చేసినటువంటి వ్యాఖ్యలపైన వైసీపీ శ్రేణులు కూడా మండిపడుతున్నటువంటి పరిస్థితి. ఏమిటి అసలు ఈ మహిళల మాటున పెద్దల సభలో, గౌరవ సభలో జరుగుతున్నటువంటి చర్చలు ఏమిటి, దానిపైన వాదనలు ఎలా చూడాలి అనేటువంటి అంశం మనతో చర్చించేందుకు సోషల్ యాక్టివిస్ట్ శ్రీలీల గారు ఉన్నారు. మేడం నమస్తే.
నమస్తే అండి.
మేడం, ముఖ్యంగా ఈ రోజున లోకేష్ గారి వ్యాఖ్యలు, హోంమంత్రి అనిత గారి వ్యాఖ్యలు ఏదైతే మహిళల్ని గౌరవించటం మా సాంప్రదాయం, ముఖ్యమంత్రి గారి తల్లిని లకారాలతోటి మాట్లాడితే అవి మీ నాయకుడికి రెండు చిన్న మాటలుగా కనిపించినాయేమో, కానీ మీ నాయకుడి సతీమణిని మా కార్యకర్త ఒక మాట అంటే అరెస్ట్ చేసి జైల్లో పెట్టించినటువంటి సంప్రదాయం, సంస్కృతి మాది అని లోకేష్ గారు.
అవును,
అలాగే అసలు అంబటి రాంబాబు బూతులు మాట్లాడినటువంటి వ్యక్తి గురించి పెద్దల సభలో చర్చ ఏమిటి అనేటువంటిది హోంమంత్రి అనిత గారు. కానీ అంబటి రాంబాబు గారు తల్లిని దూషించారు అని చెప్పి ఆరోపించిన వైసీపీ నేతలు ఆధారాలు చూపించమనగానే వాకౌట్, ఎలా చూడాలి?
ఇక్కడ చరిత్రలోకి వెళ్తే అన్న నందమూరి తారక రామారావు గారు, అన్నా అని ఎందుకంటున్నామండి, మహిళల పట్ల ఆయనకున్న గౌరవం, అదేవిధంగా వాళ్ళ గౌరవాన్ని ఏ విధంగా నిలబెట్టాడో కూడా మనం చూసాం. అంటే ఇంటి పుట్టింటి నుంచి పసుపు కుంకుమ పేరుతో ఆస్తిలో వాళ్ళకి సమభాగాన్ని ఇచ్చారు ఆయన. ఆ హక్కును ఆ రోజున కల్పించారు. ఆనాటి నుండి ఈనాటి వరకు కూడా ఎప్పుడు కూడా tdp అనగానే నా అక్కలు, నా చెల్లెళ్ళు, మీ అందరికి కూడా మేము అండగా నిలబడతాము అనేది. అందుకనే ఆయన ఎప్పుడు కూడా అన్నగారు అని ప్రతి ఒక్కరూ పిలుచుకుంటారు. అది చరిత్ర. మరి వీళ్ళ నీచమైన చరిత్ర గురించి చెప్పాలంటే చెల్లెల్ని మెడబట్టి బయటికి గెంటేసిన చరిత్ర. వీళ్ళ నీచమైన చరిత్ర గురించి చెప్పాలంటే సొంత తల్లి నిన్ను నవమాసాలు మోసి నిన్ను పెంచి పెద్ద చేసిన తల్లిని నువ్వు పార్టీ గౌరవ అధ్యక్షురాలిగా ఉండటానికి వీల్లేదని చెప్పి సభాసదులు అందరి మధ్య కూడా సంతకం చేయించుకొని కన్నీటి పర్యంతమై ఆవిడ దిగెళ్ళిపోయిన పరిస్థితి. క్యారెక్టర్ అసాసినేషన్ చేస్తూ నీచాతి నీచంగా బూతులు తిట్టిస్తూ పోస్టులు పెట్టించి సోషల్ మీడియాలో వైఎస్ షర్మిల గారిని, విజయలక్ష్మి గారిని ఎంత తోలనాడారు అంటే, సొంత నీ పార్టీ అధ్యక్షుడు తల్లినే మీరు గౌరవించలేదు, సొంత మీ పార్టీ అధ్యక్షుడు చెల్లెల్నే మీరు గౌరవించలేదు, ఇంకొక మహిళ పట్ల మీకు గౌరవం ఉందని ఎలా నమ్ముతారు? ఎలా అసలు తెలుస్తుంది మనకి? ఈ రోజున అంబటి రాంబాబు మాట్లాడిన మాటలకి చంప పగలగొట్టాలా, జుట్టు పట్టుకొని బయటికి ఈడ్చుకు రావాలా, మోకాళ్ళ మీద కూర్చోబెట్టి క్షమాపణ చెప్పించాలా, మెళ్ళో చెప్పులు దండలేయాలా, ఎన్ని రకాల పనిష్మెంట్లు ఉన్నాయో అన్ని రకాలు చెయ్యాలి. లేకపోతే ఏం జరిగిద్ది అంటే మనం చూసాం కోడిగుడ్లతోటి రాళ్లతోటి దాడులు, మరి అదేవిధంగా బిక్క చచ్చిపోయి వెళ్ళి బాత్రూంలో దాక్కున్నాడంట ఆ రోజున. మరి ఏం జరిగింది? తీరా పోలీసులు రక్షణ కవచంలా ఉండి వజ్ర వ్యాన్లో తీసుకువెళ్ళారు. అవి చిన్న మాటలా? అమ్మల్ని నాన్నల్ని లకారాలు పెడితే అవి జగన్మోహన్ రెడ్డి గారికి చిన్న మాటలా ఉన్నాయి. అయితే జగన్మోహన్ రెడ్డి గారిని కూడా ఆ మాట మాట్లాడేసి చిన్న మాటే కదంటే ఊరుకుంటారా? వాళ్ళ భార్యని ఏ విధంగా కిరణ్ అనే ఒక tdp కార్యకర్త మాట్లాడితే ఆ రోజున ఏం జరిగిందండి? వెంటనే అతని చేత క్షమాపణ చెప్పించడమే కాకుండా అరెస్ట్ చేయటం, పార్టీ నుంచి సస్పెండ్ చేయటం, అతనికి రిమాండ్ చేయటం జరిగింది. మరి అది ఒక నాయకుడు అంటే ఎలా ఉండాలి, నాయకత్వ లక్షణాలంటే ఏంటి, మహిళల పట్ల గౌరవం అంటే ఏంటి? అక్కడ పార్టీలు చూడలేదు, కులాలు చూడలేదు, ప్రాంతీయ విభేదాలు చూడలేదు, ఏం లేదు కదా. మరి ఆ జ్ఞానం మీకు లేకుండా పోయింది ఈ రోజున. జగన్మోహన్ రెడ్డి గారికి లేదు, బొత్స సత్యనారాయణ గారికి లేదా? ఒక మహిళగా వరుదు కళ్యాణి గారు కానివ్వండి, ఇంకొకరు కానివ్వండి, వాళ్ళ సాక్షి ఛానల్లో వేసీల రాజధాని అని నీచాతి నీచంగా చెప్పించినప్పుడు ఎక్కడ పోయారండి వీళ్ళు? మనందరం మహిళలమే, అదే amaravati రాజధానిగా మనందరం కూడా ప్రజాప్రతినిధులుగా పరిపాలన కొనసాగిస్తున్నాము, మనం కూడా అక్కడ నివాసాలు ఏర్పరచుకొని ఉన్నాము. మరి ఎవరినన్నా కూడా తప్పు తప్పే కదా అని చెప్పేసి ఆ రోజున ఒక్కరన్నా బయటకు వచ్చి ఖండించారా వీళ్ళు? ఏ మొహం పెట్టుకొని ఈ రోజున మాట్లాడతారు? ఏ విధంగా ఈ రోజున అది తప్పు కాదు అని చెప్తారు? అసలు అంబటి రాంబాబు ఆ రోజున మాట్లాడటమే తప్పంటే మళ్ళీ ప్రెస్ మీట్ పెట్టి కుక్క భాష మాట్లాడాడు. నా కుక్క భయపడదు, మా తోటలో రెండు కుక్కలు భయపడవని. ఏం చేయాలండి? కుక్క కాటుకు చెప్పు దెబ్బ అన్నట్లుగా చెంప పగలగొట్టాల్సిందే. ఈ రోజున సపోర్ట్ చేసే వాళ్ళకు కూడా పనిష్మెంట్ ఉండాల్సిందే. ఎందుకంటే తప్పును తప్పు అని ఖండించడమే కాకుండా ఆ రోజున వెంటనే చర్యలు తీసుకోవాలి. అది తీసుకోకపోవటం వల్లే జగన్మోహన్ రెడ్డికి ఈ రోజున వీళ్ళందరినీ కూడా తయారు చేశాడు వాళ్ళ పార్టీలు.
అయితే ఇక్కడ ప్రధానంగా చూస్తే ఈ మహిళల్ని గౌరవిస్తున్నాం అని చెప్పి, అంటే మహిళల్ని గౌరవించాలి అని చెప్పి అడుగుతున్నటువంటి వైసీపీ నాయకులు, మహిళా నాయకురాళ్ళు కూడా మరి ఈ రోజున అదే మహిళా ఎమ్మెల్యే అయినటువంటి గల్లా మాధవి గారి పట్ల చేస్తున్నటువంటి వ్యాఖ్యలు ఎలా చూడాలి?
అదేనండి, ఒక్క గల్లా మాధవి గారి విషయంలోనే కాదు, భువనేశ్వరమ్మ విషయంలోనే కాదు, ఇలా చెప్పుకుంటూ వెళ్తే మొన్న పేర్ని నాని ఒక bjp మహిళ మాధవి గారిని వంకాయ కోసినట్టు కోసి మసాలా పెట్టాలని చెప్పి మాట్లాడాడు. ఏం చేయాలి వీళ్ళని? మిమ్మల్ని కట్ చేయాలా నిలువుగా? ఎవరిని కట్ చేయాలి? మీ నాలుకలు కట్ చేయాలా అలా మాట్లాడే వాళ్ళవి? ఈ రోజున వీళ్ళంతా మహిళలుగా ఈ రోజున ఏదో గొంతెత్తి అంబటి రాంబాబు కోసం అల్లాడిపోతూ మాట్లాడుతున్నారు కదా, మరి వీళ్ళు సమాధానం చెప్పాలి. మరి ఎవరైతే ఆ వ్యక్తి జక్కంపూడి రాజా ఆయన మాట్లాడాడు కదా మాధవి గారి గురించి, జుట్టు పట్టుకొని బయటకు లాగుతామనేదో, మరి ఆ రోజున ఎక్కడికి వెళ్ళారు? ఆవిడ ఒక మహిళే కదా, మరి మహిళల గురించి మీరు ఎవరు మాట్లాడటానికి వీల్లేదు, ఏదన్నా ఉంటే మహిళలుగా మేము వచ్చి మాట్లాడతాం వాళ్ళతో చెప్పొచ్చు కదా. మరి ఆ రోజు ఎందుకు మీరు సైలెంట్గా ఊరుకున్నారు? amaravati మహిళలను అన్నప్పుడు లేదు, amaravati రైతుల మీద దాడులు జరిగినప్పుడు లేదు, amaravati రైతుల మీద బూట్లు కాళ్ళతో తన్నినప్పుడు ఎంత దారుణంగా ప్రవర్తించినప్పుడు మీకు ఎక్కడా కూడా బయటకు రావాలనిపించలేదు. భువనేశ్వర అమ్మను అన్నప్పుడు మీకు రాలేదు. ఈ రోజున నారా chandrababu naidu గారి కన్న తల్లిని మాట్లాడుతున్నప్పుడు మీరు ఎక్కడా కూడా మాట్లాడలేదు, తప్పు అని ఖండించకపోగా ఈ రోజున మాట్లాడిన వ్యక్తిని వెనకేసుకొని రావటం, ఆ రోజున మహిళా ఎమ్మెల్యే గల్లా మాధవి గారు బాబు నీ గల్లా పట్టుకొని బయటకు లాగుతా నువ్వు రాకపోతే అని చెప్పి గట్టిగా వార్నింగ్ ఇచ్చారు. ఎవరమైనా అంతే రియాక్ట్ అవుతాం ఈ రోజున. ఒక నాయకుడిని కాదు, ఈ రోజున ఆయన రాష్ట్రానికి దేవుడు, ఎంతమంది భవిష్యత్తు ఆయన నిలబెడుతున్నాడు, ఎంతమందికి దిక్సూచి అవుతున్నారు. మరి అలాంటి వ్యక్తిని కనీసం ఈ రోజున ఒక ముఖ్యమంత్రిగా కూడా గౌరవం లేకుండా నువ్వు అలా రౌడీ భాష మాట్లాడుతూ లా భాష మాట్లాడుతుంటే ఎవరు ఊరుకుంటారండి?
రోజా గారు, అంబటి గారి కుమార్తె కూడా మాట్లాడారు.
మరి ఏ విధంగా మీరు ఎట్లా మహిళలు, మీరు సాటి మహిళలుగా మీ గౌరవం ఎక్కడి నుంచి ఇస్తారు, ఎవరిస్తారు? ఈ రోజున వరుదు కళ్యాణి గారినో రోజా గారినో అంబటి రాంబాబు గారి కూతురునో అంటున్నామంటే ఎందుకు అడుగుతున్నా? మీరు క్వశ్చన్ చేయించుకునేది మీరే తెచ్చుకున్నారు చేతులారా. ఈ రోజున ఆయన మాట్లాడిన తప్పే అని ఒక మాట అన్నారనుకోండి, ఒప్పుకుంటున్నారు, సరే వదిలేయండి అనుకుంటారు. ఒప్పుకోకపోగా ఆయన క్షమాపణ అడిగాడు, అలా మాట్లాడలేదు, ఇంకేదో మాట్లాడాడు, చిన్న మాటలే కదని జగన్మోహన్ రెడ్డి. ఈ రోజున జగన్మోహన్ రెడ్డిని కూడా అలా మాట్లాడాలి. ఆయనకి ఇద్దరు కూతుళ్ళు ఉన్నారు, మర్చిపోతున్నాడేమో మహిళల పట్ల ఎలా ఉండాలి, మహిళలకు ఎలాంటి గౌరవం ఇవ్వాలి, మరి బయట వ్యక్తుల చేత ఇలాంటి పిచ్చి మాటలు మాట్లాడించకూడదు, పిచ్చి పోస్టులు పెట్టించకూడదు అనేది మర్చిపోయి ఒక సభ్యత సంస్కారం అనేది. అసెంబ్లీలోనేమో నాకౌట్, ఇక్కడేమో వాకౌటు, వీళ్ళకి ఇంకేముందండి, ఇదే తెలిసింది. కాబట్టి వీళ్ళకి ఆన్సర్ మళ్ళీ కూడా వాళ్ళకి సబ్జెక్ట్ లేని మనుషులు, మనం తిరిగి క్వశ్చన్ చేస్తే ఆన్సర్ చేసే సత్తా లేదు, తోక ముడిచి బయటికి వెళ్ళిపోతారు వాకౌట్ చేసి.
Thank you.
నమస్తే అండి.